ప్రార్థన. న్యాయాధిపతులు 6:12. సర్వశక్తిగల దేవా, మీ అమూల్యమైన ప్రేమతో నన్ను జ్ఞాపకము చేసుకుని నేడు సజీవునిగా మేల్కొల్పిన పరమ తండ్రి, మీ మహోన్నతమైన ఘనమైన నామమునకు స్తుతులు స్తోత్రములు. ప్రభువా, ఇజ్రాయేలుల శ్రమలో, దుఃఖంలో, సొంత స్థలంలోనే దాసులుగా మిద్యానీయుల ఆధిపత్యంలో బ్రతుకుతుండగా వారి జీవితంలో మీ గొప్ప కార్యాలు కేవలం ఒక జ్ఞాపకాలుగా, చరిత్రగా మాత్రమే ఉండగా, వారి కష్టమునకు ఫలితం లేని కరువులో, వారి జీవనోపాధి దొంగలించబడిన స్థితిలో ఉండగా, పరాక్రమము గల బలాఢ్యుడా, యెహోవా నీకు తోడై ఉన్నాడు అని గిద్యోనుతో మాట్లాడిన దేవా, నేడు నేనును ఇజ్రాయేలు స్థితిలో ఉన్నాను, నాకు తోడై ఉండు. నాడు గిద్యోనుతో మాట్లాడిన దేవా, నాతో మాట్లాడయ్యా. గిద్యోను అర్పణను అంగీకరించిన దేవా, నా ప్రార్థన ఆలకించు. గిద్యోను మార్పు కలిగి ఆ రాత్రే బయలుదేవత స్తంభాన్ని నరికివేశాడు. నాలో ఉన్న నీకు అసహ్యమైన కార్యాలను ఇప్పుడే విడిచిపెట్టుటకు కృపచూపు. నీ పరిశుద్ధాత్మతో నింపి నీవు తోడై ఉండి కేవలం 300 మందితో గిద్యోను లక్షల మంది మిద్యానీయులను నాశనం చేయగలిగాడు. ఇజ్రాయేల్ స్థితిని మార్చాడు. తండ్రి, నాకు కూడా తోడై ఉండి నా స్థితిని ఫలవంతముగా మార్చమని శ్రేష్టమైన యేసుక్రీస్తు నామంలో వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్.